కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీ పథకాలను అమలు చేస్తుందని ముందస్తుగా ప్రజాపాలన కార్యక్రమాన్ని చేపట్టింది. ప్రజాపాలన ద్వారా కుటుంబ వివరాలు సేకరించనుంది. సేకరించిన వివరాలను ఎంక్వైరీ అనంతరం ప్రభుత్వ పథకాలను అమలు చేయనుంది. ఈ మేరకు karimnagarలోని పలు డివిజన్లలో ప్రజలు ఆయా సెంటర్ల వద్దకు భారీ ఎత్తున చేరుకుంటున్నారు. ప్రజాపాలనలోని అధికారులకు సంబంధిత దరఖాస్తులను సమర్పించి రసీదు పొందుతున్నారు. karimnagarలోని పదమూడవ డివిజన్ ప్రజాపాలన సజావుగా సాగుతుంది. డివిజన్ ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై దరఖాస్తులను అందజేశారు. కార్పొరేటర్ చొప్పరి జయశ్రీతో పాటు పలువురు అధికారులు హాజరై స్వీకరించారు. రామచంద్రపూర్ కాలనీలో డివిజన్ ప్రజల దరఖాస్తులు స్వీకరిస్తున్నామని కార్పొరేటర్ చొప్పరి జయశ్రీ అన్నారు. గ్యాస్ సిలిండర్ సబ్సిడీ, ఇందిరమ్మ పథకం, ఇళ్ల స్థలాల ఆర్థిక సాయం, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ లాంటి పథకాలపై ప్రభుత్వం అందించిన దరఖాస్తుతో అప్లై చేసుకున్నారని తెలిపారు. పెద్ద సంఖ్యలో హాజరై సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. జనవరి ఆరు వరకు దరఖాస్తులను స్వీకరించనున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ చొప్పరి జయశ్రీతో పాటు ప్రజాపాలన కార్యక్రమ అధికారులు, నాయకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఏవైతే ఆరు స్కీములు ఉన్నాయో అవి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రారంభం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు karimnagarలో పదమూడో డివిజన్లో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. దానిలో భాగంగా ప్రజలందరికీ ఇప్పుడు ఏమైతే మహిళలకి మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందలు ఇస్తా అంటున్నారో దానికోసం, అలాగే గ్యాస్ సిలిండర్ మీద సబ్సిడీ ఇచ్చి ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అని చెప్పినారో దాని గురించి, ఇండ్లు లేని వారికి ఇందిరమ్మ పథకం కింద ఇండ్లు పెట్టుకోవడానికి, ప్లేస్ ఉండి గృహ నిర్మాణం కోసం దానికి ఏదైనా ఆర్థిక సాయం అంటే దానికోసం, ఇంకా ఫ్రీ కరెంట్ అని చెప్పిండ్రు ప్రభుత్వము. ఫ్రీ కరెంట్ కోసం కూడా రెండు వందల యూనిట్ల వరకు అయితే ఎవరికైతే కరెంటు బిల్లు రెండు వందల యూనిట్ల వరకు కాలుతుందో అట్లాంటి వాళ్ళకు కూడా రెండు వందల యూనిట్ల వరకు దానికోసం ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో స్థానిక ప్రజలందరూ కూడా పెద్ద సంఖ్యలో వచ్చి ఇక ఇక్కడ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను.
karimnagarలోని పద్నాలుగో డివిజన్లో ప్రజాపాలన కార్యక్రమాన్ని అధికారులు వివరించారు. నగరంలోని రాజీవ్ పార్కులో చేపట్టిన ప్రజాపాలనకు విశేష స్పందన లభించింది. కార్పొరేటర్ దిండిగల మహేష్ హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఎన్నికల హామీ మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాటలను నిలబెట్టుకునేందుకు ప్రజాపాలన ద్వారా పథకాలు అమలుకు శ్రీకారం చుట్టిందని డివిజన్ కాంగ్రెస్ ఇన్ఛార్జి అజీం అన్నారు. ఇక డివిజన్లోని వందలాది మంది తరలివస్తున్నారని చెప్పారు. ఎలాంటి పైరవీలకు తావులేకుండా అధికారులే నేరుగా దరఖాస్తులు స్వీకరించేలా ప్రభుత్వం కార్యాచరణ రూపొందించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ దిండిగాల మహేష్తో పాటు కాంగ్రెస్ ఇన్ఛార్జి అజీం, డివిజన్ నాయకులు తదితరులు ప్రజలు పాల్గొన్నారు.
ఏదైతే మా ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి ప్రజాపాలన ఈరోజు జరుగుతుంది. ఈరోజు ఆరు గ్యారంటీలకు సంబంధించిన ఫామ్లు మరియు అప్లికేషన్ ఈరోజు మా పద్నాలుగో డివిజన్లో తీసుకోవడం జరుగుతుంది. ప్రజలు వేలాది మంది తరలి వస్తున్నారు మరియు ఫామ్లు కూడా ఫ్రీగా ఇచ్చి స్వీకరణ జరుగుతుంది. ఎలాంటి ఎవరికి కూడా మధ్య వ్యక్తులకు పైసలు ఇవ్వాల్సిన అవసరం లేదు, దళారులకు పైసలు ఇవ్వాల్సిన అవసరం లేదు. నేరుగా అధికారులను కలిసి ఫామ్లను నింపి రిసిప్ట్లు తీసుకోవాల్సిందిగా.